బీరకాయ కూర చేస్తున్నానండి. ఈ బీరకాయ కూర ఎలా చేయాలో చూపిస్తాను చూడండి. బీరకాయ కూర కోసం తాలింపు వేసుకున్నానండి. తాలింపు అంటే తెలిసిందే కదా. ఓకే, అసలైతే చూపించాలి అని అనుకోలేదు, బట్ చూపిద్దాం అనిపించింది, అందుకే తీస్తున్నాను. ఓకేనా అండి? ఇలా తాలింపు వేసుకుందాం. అండి, కరివేపాకు వేసానండి. దీనిలోకి మనం కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు వేసేసుకుందాం. ఈ ఉల్లిపాయలోకి కొంచెం ఉప్పు వేసుకుందామండి. ఉప్పు వేసుకొని కలుపుకుంటే ఈలోపు ఈ పచ్చిమిర్చి ఉల్లిపాయ ముక్కలు వేగుతాయి కదా, ఈలోగా మనం బీరకాయ తరుక్కుందాం. ఇదిగోండి, బీరకాయ ముక్కలు కట్ చేశాను. ఓకే, ఇప్పుడు ఈ ముక్కల్ని తాలింపులో వేసేసుకుందాం. తాలింపులోకి వేసేసుకుంటున్నానండి. ఓకేనా? ఈ ముక్కలన్నీ తాలింపులో వేసాక చక్కగా ఒక్కసారి మళ్ళీ కలిపేసుకుని మూత పెట్టుకుందాం. ఓకే, ముక్కలన్నీ వేసేసాను కదా, మొత్తం కలిపేసానండి. ఇక కాసేపు మూత పెట్టేసుకుందాం, ఇవి మగ్గుతూ ఉంటాయి. కర్రీలోకి టేస్ట్ కోసం మూడు రెండు టమాటాలు వేసుకుందామండి. ఓకేనా? ఇప్పుడు ఈ టమాటాలను కూడా కట్ చేసుకుందాం. టమాటాలను కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేశానండి. ఇప్పుడు ఈ టమాటాలని ఆ బీరకాయ ముక్కల్లో వేసేసుకుందాం. ఓకే, ఈ టమాటా ముక్కలు కట్ చేసుకున్నాం కదా, ఈ బీరకాయల్లోకి వేసేసుకుందామండి. ఓకేనా? వేసి కలిపేసుకుందాం. ఈ విధంగా టమాటా ముక్కలు కూడా వేసి కలిపేసుకున్నాక మూత పెట్టేసుకుందామండి. పెట్టేస్తే ఇక దాని పని అది ఉంటుంది. ఓకే, ఈ బీరకాయ కూరలకి కొంచెం కొత్తిమీర అండి. ఈ కొత్తిమీరను కూడా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుందాం. ఓకే, ఈ కొత్తిమీరని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసేసానండి. ఇది మాత్రం లాస్ట్లోనే కదా వేసుకునేది, కాకపోతే ఏంటంటే ముందుగానే కట్ చేసి అట్టు పెట్టుకుందాం. ఓకేనా అండి? ఈ కూర ఎలా మగ్గిందో చూసేసుకుందామండి. లేత బీరకాయలు కదండి, చూసారా ఎంత చక్కగా ఓటొచ్చిందో. ఇప్పుడు దీనిలో వచ్చిన ఈ వాటర్ అంతా కూడా కర్రీ అబ్జర్వ్ చేసేసుకోవాలండి. అలా అబ్జర్వ్ చేసేసుకుందంటే కూర మనకి రెడీ అయినట్టే. ఓకేనా? చూసారా, టమాటా వేస్తే టేస్ట్ వస్తుంది, కలర్ఫుల్గాను ఉంటుంది. చూస్తే చాలు టెంప్టింగ్ అయిపోవచ్చు. ఏమంటారు? అవునంటారా కాదంటారా? మనకి ఇప్పుడు కూర ఇలా మగ్గింది కదండి, ఇంకాసేపు ఎలా అయినా పొయ్యి మీద ఉండాల్సిందే. ఎందుకంటే ఆ వాటర్ అంతా అబ్జర్వ్ చేసుకోవాలి కర్రీ అని చెప్పి అన్నాను కదా. ఓకే, ఇంకాసేపు పొయ్యి మీద ఉంచుకుందాం. ఇప్పుడు దీనిలో ఈ ఒక్కటి వేసుకుందామండి. ఓకేనా? కర్రీలోకి ఇప్పుడు ఒకటి వేసుకుందాం అన్నాను కదా, అవేంటో తెలుసా అండి? మొలకలండి, మొలకలు. ఓకే, పెసలు నైట్ నానబెట్టి అవి విడిగా కడిగేసి ఆ వాటర్ అంతా వంచేసి ఉంచితే ఇలా మొలకలు వచ్చేస్తాయండి. ఓకేనా? ఈ పెసలు చాలా నానబెట్టానండి, అందుకే ఇలా కొన్ని వేస్తే టేస్ట్ వస్తుంది, మనకి ఇంట్లో కూడా సేల్ అవుతాయి కదా, చూడటానికి కలర్ఫుల్గానే ఉంటుంది కదా, అందుకే ఇది కర్రీలో వేస్తున్నాను. ఇవి ఎక్కువసేపు మగ్గన అవసరం లేదండి, ఊరికనే మగ్గిపోతాయి. ఈ వాటర్ అబ్జర్వ్ చేసుకునే లోపు అవి కూడా చక్కగా మగ్గుతాయండి. ఓకేనా? పచ్చివి తినని వాళ్ళు ఉంటారు కదా, ఇలా వేస్తే టేస్ట్ వస్తుంది, అవి కొంచెం మగ్గుతాయి కదా, తినడానికి బాగుంటాయి. ఓకే, దీనిలోకి కొంచెం కారం వేసుకుందామండి. అంటే పచ్చిమిర్చి వేసాను, బట్ కొంచెం క్రిస్పీగా ఉంటే బాగుంటుంది కదా. క్యారేజ్ అన్నప్పుడు అలా చప్పచప్పగా ఉంటే బాగోదు, అందువల్ల కొంచెం కారం వేస్తానండి దీనిలో. ఓకే, ఇలా పెసలు చాలా నానపెట్టానండి, అవి విడిగా తినమంటే పేచీ పెడుతున్నారు. ఇలా కర్రీలో వేస్తే కర్రీ టేస్ట్ వస్తుంది, చూడటానికి బాగుంటుంది. ఓకేనా? హెల్తీగా ఉంటుంది కదా. ఇవి ఎక్కువసేపు మగ్గనవసరం లేదండి, లైట్గా మగ్గితే చాలు, ఊరికనే మగ్గిపోతాయి. ఎలాగో కర్రీలో ఉన్న వాటర్ అంతా కర్రీ అబ్జర్వ్ చేసుకోవాలి కదా, అది చేసుకునేలోపు ఇవి కూడా మగ్గిపోతాయండి. దీనిలోకి కొంచెం కారం వేసుకుందామండి. కారం వేసుకుంటే కొంచెం క్రిస్పీగా ఉంటుంది కర్రీ. క్యారేజీల్లోకి చప్పగా వేస్తే బాగోదు కదా, అందుకని కొంచెం క్రిస్పీ కోసం నేను కొంచెం కారం వేస్తానండి. అది మాత్రం మీ ఇష్టం, మీకు కావాలంటే వేసుకోండి, లేదంటే లేదు. ఓకేనా? కారం అండి, కొంచెం కారం వేస్తున్నాను. ఓకేనా? ఇంట్లో తినే వాళ్ళకైతే కొంచెం చప్పగా ఉన్నా బాగానే ఉంటుందండి. బయట క్యారేజీల్లో తినేవాళ్ళకి అయితే మాత్రం కొంచెం క్రిస్పీగా ఉంటేనే తినగలుగుతారు. ఎందుకంటే మనం మార్నింగ్ ఎప్పుడో క్యారేజ్ కడతాం కదండి, అవి చల్లారిపోతాయి. ఇంట్లో ఉంటే వేడివేడిగా తింటారు కాబట్టి ఓకే. మరి బయట తినేటప్పుడు అంత వేడిగా ఉండాలంటే కుదరదు కదా. దానికోసం ఇలా కొంచెం క్రిస్పీగా వండుకుంటే వాళ్ళు తినే టైంకి కూడా వాళ్ళు కొంచెం హ్యాపీగా ఇష్టంగా తినగలుగుతారు. ఓకేనా?
కర్రీ మగ్గిపోయిందండి, ఇంకా దించేసుకుందామండి. దించే ముందు కొంచెం కొత్తిమీర వేసుకుందామండి. ఓకే, ఈ కొత్తిమీర కూడా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసాం కాబట్టి వెంటనే మగ్గిపోతుందండి. ఓకే, మూత పెట్టేసుకుందాం. ఒక్క నిమిషం నుంచి కట్టేస్తానండి. ఓకేనా? ఓకే అండి, ఇక స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. కర్రీ అయితే రెడీ అయిపోయినట్టేనండి. ఇలా వేడికి ఒక నిమిషం మూత పెట్టేస్తే ఈ కొత్తిమీర కూడా మగ్గిపోతుంది, కర్రీ రెడీ అయిపోతుంది. ఇక క్యారేజ్లోకి పెట్టేయటమే. ఓకేనా అండి? ఇలా వేడి వేడిగా వండుకొని వేడి వేడి అన్నంలో తింటే ఇంకా చాలా బాగుంటుందండి. బట్ క్యారేజీ వాళ్ళకి అలా కుదరదు కదా, అందుకే. ఓకేనా అండి? Thank you.